ఈ ఊర్లో ఇవాళ తీర్మానం చేస్తున్నాము. తమ్ముడు,
మీ ఊరోళ్ళే ఉన్నాడు.
లేలే.
మీ నాయకులే.
మంచోడు. ఎందుకు అనంటే నాది కూడా ఉన్నది సార్, నేను కడతా ఇప్పుడు అంటే ఇప్పుడు కడతా అనేటువంటి వాడిని కాపాడాలి.
మీరు కూడా రండి.
బ్యాంకులో వీళ్ళకి ఖచ్చితంగా మర్యాద ఉంటది. ఎవరు కట్టకపోతే ఆ ఊరి మీద SERP department, bank వాళ్ళు, కలెక్టరేట్ నుంచి, కలెక్టర్ కూడా అదే చెప్తున్నారు, లోన్లు కట్టిపియమని చెప్పి. ఈ రోజు ఇక్కడ సమావేశం మనం జరిగినాము. 30 మందితోటి SERP department, field officer, DO, NPA manager అందరు ఇక్కడికి వచ్చినందుకు వీళ్ళు 28 తారీఖు లోపల 51,000 కట్టాలి, ఇప్పుడు 10,000 కట్టాలి. ఇది ఒకవేళ కట్టకపోతే మళ్ళా సెర్ప్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చుండి వసూలు చేయడం అవుతుంది. ఇందువలన ఎన్పిఏలు లేకుండా ఉంటేనే మనం బ్యాంకులో ఏదైనా లోన్లు ఇస్తాము, ఆ ఊరు కూడా బాగుపడుతుంది. ఇప్పుడు రాజన్న వాళ్ళ ఇంటికి పోతాం నెక్స్ట్, వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే పద్ధతి. మనం వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి పోయే పరిస్థితే లేదు. అందరూ.